Hi guys, introduction చెప్పే ఓపిక కూడా నాకు లేదు. ఏదో మహేష్ వచ్చే టైం అయింది ఇప్పుడు. యాడ గుడ్లాడేసి బీరువా కూడా ఓపెన్ చేసి అయితే పెట్టేసినాను. యాడ పెట్టినాను గుర్తుకు లేదు. మహేష్ ఏడన్నా పెట్టినాడా లేకపోతే నేను ఏడ పెట్టినా నాకైతే అస్సలే గుర్తుకు లేదు. మహేష్ ఇప్పుడు వచ్చి నేనేం చెప్పాలి? సరే మహేష్ ఏడన్నా ఉన్నదంటే పర్లే, నేను పెట్టలేదంటే ఇంకా నా మీదకి వచ్చాడు. ఓయమ్మ కోపం పడి నాకైతే తలనొప్పి ముందుగానే ఎక్కువ హెడేక్గా ఉన్నది. నాకేం చేయాలి ఏం అర్థం కాల. అది అమ్మోళ్ళు పెట్టిన రింగు యాడ పెట్టినానో అస్సలు గుర్తుకు లేదు. బాక్సే కనిపించలే. అది గుడ్డలో అంటే అంతా ఎతికిన గుడ్డలో అసలు గుడ్డలో లేదు. యాడ పెట్టినాను బా. మహేష్ అయితే ఇంక వచ్చాడు. ఇప్పుడు రింగ్ ఎందుకు ఎతుకుతున్నానంటే రేపు ఫంక్షన్ ఉన్నది, ఆ ఫంక్షన్కి వెళ్ళాలా. ఇంకా సర్ది పెట్టుకుంటా అంటే అన్ని గుడ్డలు తీసుకొని బంగారం అంతా తీసి పక్కన ఇంకా అన్నీ సెట్ చేస్తూ ఉంటే కనిపించలే. అమ్మో నాకైతే భయం వేస్తుంది. మహేష్ వచ్చి అయితే ఏమంటాడో తిడతాడో ఏమో, నాకేం అసలు ఆ మైండ్ ఏం పనిచేయలే, అర్థం కాల.
A few moments later.
So guys Mahesh అయితే వచ్చినాడు, డోర్ కొడతా ఉన్నాడు. అమ్మో నాకు భయం వేసింది. ఎవరు?
ఏం గిడి గిడేసాను నేను ఇట్లా ఎందుకు పెట్టేసినా? ఏమే
ఏమే
నేను వచ్చి రాక గిడేసి మళ్ళీ వీడియో తెచ్చిన ఏమే మాట?
రేపు ఫంక్షన్కి వెళ్తా అందుకు.
ఫంక్షన్ రేపు వెళ్ళాలి తెలుసులే, అందుకని ఇప్పటి నుంచి వీడియో తెచ్చాను ఫంక్షన్కి వెళ్తే. సో అందరూ వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ గాయస్. ఇదేంది మరి రివర్స్ చెప్తారనుకుంటున్నారా? అంతే, నేను ఎప్పుడు ఉల్టా లేనులే, ఎందుకంటే ప్రసన్నాన్ని చేసుకుని నుంచి కొద్దిగా ఉల్టాగా అయిపోతున్నా. నేను ఏం మాట్లాడుతున్నా ఏం చేస్తున్నా నాకు అర్థం కాకుండా ఉన్నది.
పోయి కాలు చేతులు కడుక్కొని
కడుక్కొని వచ్చా ఉండు, ముందు ఖాళీ కడుక్కోవచ్చు ఉండు.
పో పో పో.
తవాలుగా అడిగిపోయింది అన్నిట్లో ఎట్టనా రూపు దేర్రా మస్తానా అన్నట్టుగా.
నాకు నువ్వే ఓపిక లేదు, తలకాయ నొప్పిగా నాకు.
ఏ వాట సరేలే కానీ కొద్దిగా నీళ్ళు నీళ్ళు తాగేసి పోయి బండి పెట్రోల్ లేదు, పెట్రోల్ పట్టించుకొని ఆ నీళ్ళు లేవు ఒట్టి డబ్బా కానీ
తాగు.
ఏంది బీరువా తీసేసి ఆడ పెట్టేసినావా? వీడియో తీసేటప్పుడు కొంత పద్ధతిగా తీయాలి, నీట్గా క్లీన్గా పెట్టుకొని తీసి దానికైతే బాగుంటుంది.
ఏం బీరువా?
ఒక రోజు చిన్న బ్లాగ్ అయినా సరే.
ఆయన నీ చెప్తే బీరువా కాదు అన్నీ తీసేస్తావు.
యాడ్ ఏంది ఏంది
చెప్పు చెప్పు అని చెప్తున్నా.
వేసినావు కానీ కదా, పోయి నేను పెట్రోల్ పట్టించుకొని బండి సర్వీసింగ్ చేసుకోవాలి. మళ్ళీ రేపు పొద్దున్నే చీకటితో పోవాలంటే ఏడా? అందులో ఇప్పుడు అయితే చలి కూడా లేదు, ఒక రొంత ఎండ వచ్చినా కదా ఎండాకాలం కొద్దిగా అయితే బాగున్నది.
ఇప్పుడు నేను చెప్తే చలి ఎండ రెండు వచ్చాయి నీకు.
చలి ఎండ
నేనేమన్నా నువ్వు మాట్లాడేందో చెప్తున్నా.
నువ్వేంది చలి ఎండ నువ్వేదన్నా అంతే కదా ముందా.
నాకు తలకాయ నొప్పిగా అంతా ఎతికి ఎతికి ఎతికి
ఏమైంది? ఎతికా? ఏం ఎతికా?
నువ్వు చెప్తే ఇంకా నా ముందుకు చేసుకుంటావు.
ఎతికేది ఏమన్నా చెప్పు, నీట్గా చెప్పు. చెప్పినప్పుడు మన నాకు అది తెలుసు కదా నేను ఎంత సైలెంట్గా ఉంటానో. ఇంతవరకు వీడియోలు చూడలే నేను. నువ్వు కూడా చూసి ఉండవు.
అవును, నాదేమన్నా తప్పుంటే నేను భయపడతా.
అయితే ఏంది అంటున్నా, ఊరికే చెప్పుకున్నా అంటే ఏందని.
నీ ఉంగరం ఏడ పెట్టినావు?
అవును బీరవాళ్ళనే ఉన్నది.
ఎతికి ఎతికి సచ్చినా లేనే లేదు, కనిపిలా, డబ్బానే కనిపిలా, తలకాయ నొప్పిగా ఎతికి ఎతికి ఎతికి.
ఏంది నువ్వు నువ్వు ఉంగరం కనపరాలేదు, అది కాదు ఇది కాదు. నా దగ్గర కాకమ్మ కథలు అయితే పడద్దు, సరేనా?
అందుకే నీ దగ్గర పడుతున్నా నేను.
ఇయే తగ్గించుకుంటే మంచిది, జోకులు కాదు నా దగ్గర వేసేది, అది బంగారుగానే, సరేనా? ఒకరంతా చెప్పేటప్పుడు
నువ్వు అదే చెప్తున్నా, నువ్వు ఏడన్నా పెట్టినావా?
తమాష వద్దు, మామూలుగా సీరియస్గా చెప్పది, అంతేగాని జోక్గా నేను ఆడ పెట్టినాను, నువ్వు పెట్టినావు, నేను పెట్టినా కదా, మర్యాద బీరవాలను అయితే చూడు, రేపొద్దునే పోవాలా.
నే
నాకు తెలుసు కదా కోపం వచ్చింది అటు మాట్లాడతానా.
అవును, ఎందుకు మాట్లాడు, నాకు తెలియదు బా స్వామి, నేను ఆడబెట్టినా నాకు తెలియదు.
మామూలుగా ఏ నువ్వు ఫస్ట్ తీ ఓపెన్ చేయి చెప్తా.
నేనంతా ఎతికినా లేదు ఆడ.
నువ్వు వంట అది రైతుకు ఫస్ట్ రా, నువ్వు ఇక్కడికి వచ్చే తీ పీ ఆడపోయి పో ఎత్తుకో రా చూడు పో పోయి. తమాషా తమాషా అన్నా కాడా అది మన పెళ్ళికి పెట్టింది అది తెలుసు కదా, మనం ముందుగానే ఇట్టున్నాము.
తెలుసు.
మళ్ళీ దాంట్లో మళ్ళీ ఈ కనపరాలేదు అవి కనపరాలేదు అది ఇది అన్నామనుకో.
నే నేను పెట్టినా, నువ్వే పెట్టినావు అది.
నేను నేను పెట్టింది నేనే, నేను చెప్తున్నా అది. నువ్వు ఎతికేదాన్ని నీకు లేదు కళ్ళు కనపరాలా, ఆడంతా చూసుకోవాలి కదా.
మరి నా లేదు, ఎతికినా నేను చూసిన లేదు,
ఈ జాలిచ్చేసే ఫస్ట్ నువ్వు ఎత్తుకోపా.
నిజంగా లేదు.
మంచం కింద తీసి ఇచ్చిరా ఆడి, మళ్ళీ మాట్లాడచ్చు. ఫస్ట్ తీ మంచం తీసి ఆడ పెట్టు.
మంచం తీసి ఆడ పెట్టాలా?
మంచం ఇటు సర్దు ఇట్టా. నువ్వు ఈ నువ్వు నవ్వకాకు చూడా, నవ్వకాకు, నీకు నవ్వు నవ్వునే అనుకో మళ్ళీ నాకు నచ్చనే నచ్చదు. ఫస్ట్ తీ చెప్తా, డోర్ తీ, డోర్ తీ.
నేను దుఃఖం మా ఇంటికి. ఏంది నువ్వు
మమ్మీ చూడా, నువ్వు సీరియస్గా మాట్లాడేటప్పుడు నువ్వు నవ్వొద్దు. తీ ఇట్రా, ఆడు చూడు చూడు, ఆ ర్యాక్లో ఉంటుంది చూడు, ఈ పక్క కానీ ఆ పక్క కానీ తీ చూడు, అన్నీ ఇయే.
ఏ పక్క లేదంతా ఎతికినా,
బీరువాలో కూడా చూడు, గోళ్ళ సీసాలే ఇవన్నీ. ఈ పక్క బీరువాలో అంతా ఎతికినాము, లేవు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పా?
సాయంత్రం నుంచి ఎతుకుతానే ఉన్నా, లేదు.
సాయంకాలం నుంచి ఒక మాట నాకన్నా ఫోన్ చేసి ఏమన్నా చెప్పినావా?
నువ్వు తిడతావు, నేను చెప్పలా.
ఒక మాట చెప్పాలి కదా. అది ఏదన్నా ఒక ఐదు వందలు ఒక వెయ్యి రూపాయలు వస్తువు అన్న అయితే సరేలేబ్బా పోతే పని లేబ్బా అనుకోవచ్చు.
అయినా
అయినా కూడా అది కూడా మన కష్టం చేసాము డబ్బులే. మనం నిద్ర లేకుండా తిండి లేకుండా ఏమి లేకుండా ఎంత ఇబ్బంది పడుతున్నాం అంటే మనకు తెలుసు మన ఇద్దరికి కదా. అలాంటప్పుడు ఎంత వస్తువు చిన్న వస్తువు ఎంత కేరింగ్గా ఉండాలి చెప్పా.
అయినా నేను నువ్వు ఇద్దరం పోయినాము, ఫ్యాన్సీ స్టోర్ పోయినాము, కూరగాయలు తెచ్చినాము.
ఫస్ట్ యాడికాడికి పోయినాము, కూరగాయలు తీసుకున్నాము. అవునా?
ఫ్యాన్సీ స్టోర్ పోయి గాజులు తెచ్చుకొని కూరగాయలు తీసుకొని ఇంకాడికి పోయి షాపింగ్కి పోయినాము.
మళ్ళీ షాప్ యాడ పెట్టినాము, ఫ్యాన్ స్టోర్ కాడ పెట్టేసినాము కింద అన్నీ.
అయినా ఆడబెట్టినావు
అవును, ఇంకాడ ఇంకాడ పెట్టలే, మన కూరగాయలు చేతిలోనే ఉన్నాయి. ఆ బ్యాగ్ కింద పెట్టేసినాము. బ్యాగ్ కిందలో చిన్న డబ్బాలో పెట్టేసిన,
ఏంది
చిన్న డబ్బాలో నేనే పెట్టింది.
పెట్టింది ఎవరు? మరి నా మీదకి ఎందుకు ఎగురుతున్నావే?
చిన్న డబ్బాలో పెట్టి పెట్టినానా లేకుంటే నాకేం అర్థం కాకుండా ఉన్నది.
చూడు, పెట్టింది చేసింది నువ్వు, అరిచేది నా మీదకి.
లే పెట్టినా అంటే నిజంగానే. ఏడు చూడు అటైతుంది ఈ ర్యాక్లో చూడ,
ఏ రాకులో లేదు.
ఏడు చూడ. మీరు తీసుకొచ్చి పెట్టినా మమ్మీ,
నువ్వు నిన్నెవరు తీసుకురమ్మన్నారు చెప్పు, అది చెప్పు.
అది తీసుకొచ్చి నేను పెట్టినాను అంట. నాకైతే నాయన అబ్బా ఇప్పుడు ఉండే మెంటలకు ఈ దీనికి దానికి వద్దురా స్వామి. దెబ్బ పైన దెబ్బ, దెబ్బ పైన దెబ్బ అట్నే ఉన్నారు. కానీ ఒక రొంతన్నా ముందడుగు వేద్దాం అనేటట్టు కూడా ఏం చేద్దాం చెప్ప. ఇప్పుడు చూడు తీరా మరి అన్నీ తీసుకొని వచ్చి అసలు తిన్న కూడా తినలా మేము. ప్రసన్నాన్ని తీసుకొచ్చి ఇటు పంపించేసిన నేను ఇప్పుడు వచ్చిన.
అన్నీ చూడు, ఏంది ఎట్టంటే అటు ఇసిరాసినావే, చిన్నగా చూడు.
తలకాయ నొప్పి తలకాయ నొప్పి కానీ ఎందుకనే అన్నీ అన్నీ ఒకటి పోతే ఒకటి వచ్చామంటే ఏం చేయాలి? ఆడ పెట్టినాను ఆ గొర్రె ఆడబడేసినావు, అవి తీసేసినావు.
గిడ్డలు గిడ్డలు అన్నీ గలీ తీసేసిన.
వద్దురా దేవుడా నాయనా.
కూర్చో కొద్దిసేపు, నా తల నొప్పి. కానీ
అది ఎందుకులే, మా అత్త వాళ్ళు మాకు పెళ్ళికి పెట్టినారు. మేము దానిని అట్టగాని ఇట్టగాని రేపు ఖచ్చితంగా వెళ్ళాలి మేము. నేను అది పనిగా షాప్ మరి హాలిడే పెట్టుకొని చెప్తే సరేలే అన్నాడు. ఆయన కూడా ఏం చేస్తాము ఎవరికైనా పని చేసినప్పుడు ఇదే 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 అని అంటాడు. ఏమంటే పరిస్థితి బాగలేనప్పుడు ఎట్టా ఒకటి అట్ట ఉండాలి. అయినా ఇప్పుడు ఇంటికి వచ్చి రాకతలకే ఇది ఒకటి పోయింది ఉంగరం. అబ్బా నైనా ఏదో నాకైతే మెంటల్ వస్తున్నది ఇప్పుడు, నాకేం అర్థం కాలే. మేము ఉండే ఇప్పుడు పరిస్థితుల్లో ఇక్కడికి
బయటికి పోయటం అంటే ఎందుకు పోతాము? ఏదన్నా ఇంకా ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కాబట్టి సర్లే ఆడికాడికి ఎత్తి పెట్టుకొని ఏదన్నా తీసుకోవాలంటే తినాలంటే బయటకు వెళ్తాం.
అంతే, ఏదైనా మా ఖర్చులు మా ఆయన అంతే, ఆడికే సరిపోదు.
ఆడికాడికి తీసుకునేది ఖర్చులకి తినేది వచ్చేది అంతే.
ఇప్పుడు ఎట్ట చేయాలో నాకేం అర్థమే కాలే. ఎంత ఎతికినా కనపరాలా. ఇప్పుడు అయినా ఏడ పోయి ఎతకాల నాకేం అర్థం కాలే. ఈడ పెట్టినానా లేకుండా ఉంటే ఆడపోయిందా? నేను నాకు తెలిసి ఈడ పెట్టినాను అనిపించింది, ఈడ పెడితే కనపరాలా. సో గాయస్ ఇప్పుడైతే మొత్తం వెతికి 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 ఇప్పుడు నైట్ అయితే పదకొండు అయింది. ఇంకైతే మా వల్ల అయితే కాల. ప్రసన్నాన్ని పాపం ఎటంటే అటు తిట్టేశానా, అది నా తప్పు అనుకుంటా. ఎందుకంటే నేను నేను ప్రసన్న దగ్గర అయితే ఏమంటుంది భయపడి వద్దు నేను పెట్టుకుని మహేష్ నీ జోబులో నేను పెట్టుకునేది, నేను చిన్న బాక్స్లో పెట్టి ఆడ పెట్టేసిన. ఇప్పుడైతే కనపరా కనపరాలేదు. నాకైతే పాపం ప్రసన్న తిట్టేతలకే అట్నే గమ్మున ఉన్నది. నన్ను తిట్టింది ఎటంటే అట్ట. ఏం చేద్దాం చెప్ప, కావాలని ఎవరన్నా పోగొడతారా? పోగొట్టలేము. చూద్దాం, ఒకవేళ రేపు ఇప్పుడు అంటే పొద్దున్నే తొందరగా లేచేసి మొత్తం అంతా ఆ బీరువా కానీ ఏడు కానీ ఆ ర్యాకులన్నీ చూసేసి నిదానంగా అంటే మేము ఆడ ఈడ పెట్టుకున్నామేమో తెలియదు మొత్తానికైతే. అయితే పొద్దున్నే చూసిన తర్వాత ఉన్నదా లేదో ఏం అర్థం కాలేదు, ఇప్పుడైతే కనపరాలేదు. చూద్దాం వెతికే తర్వాత ఎటైతే అటగా.